శీతాకాలం రాకముందే వేసవికాలం రానే వచ్చేసింది. మరి ఇలాంటి వేసవికాలంలో మనం మన స్కిన్ కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా స్కూల్కి వెళ్ళే పిల్లలు కావచ్చు, లేదు అంటే చిన్న పిల్లల్ని బయటకు తీసుకువెళ్ళే వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది ఈరోజు మనం skin care specialist T S Mohan Rao గారిని అడిగి తెలుసుకుందాం. డాక్టర్ గారు, వేసవి కాలంలో మన స్కిన్ బేసిక్గా ఎలాంటి కాంప్లికేషన్స్ని ఎదుర్కొంటూ ఉంటుంది?
సూర్యుని నుండి సూర్యకిరణాలు మన భూమికి చేరడానికి ఎనిమిది నిమిషాలు పడుతుంది. ముఖ్యంగా ఈ సూర్యకిరణాలు సన్ రేస్లో ionizing radiation, cosmic rays, U V rays, X rays తదితర తదితర ఎక్స్ కిరణాలు ఉంటాయి, ఎక్స్ రేస్ ఉంటాయి. ఈ రేసు ముఖ్యంగా అయనైజింగ్ రేడియేషన్ కానీ యూవీ రేస్ కానీ మొహం మీద పడుతున్నప్పుడు కానీ చిన్న చిన్నపిల్లలు కానీ పెద్దల్లో కానీ రకరకాల కాంప్లికేషన్స్కి లోనవుతూ ఉంటారు. ముఖ్యంగా ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు సూర్యకిరణాల తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ టైంలో సూర్యకిరణాలు నేరుగా భూమిని తాకుతూ ఉంటాయి. ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లలు, పిల్లల్ని స్కూలుకు తీసుకెళ్లే తల్లిదండ్రులు, చిరు వ్యాపారులు, ప్లాట్ఫామ్ మీద వ్యాపారం చేసుకుంటే చిన్న చిన్న చిరు వ్యాపారులు, కాయగూరల్లో చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వ్యాపారులు, వీళ్ళందరూ కూడా ఈ సూర్యుని యొక్క తీవ్రతకి, సూర్యుని యొక్క కిరణాలకి ఎక్కువగా గురవుతూ ఉంటారు. సూర్యకిరణ కిరణాలు రకరకాల కాంప్లికేషన్స్ కాజ్ చేస్తూ ఉంటాయి. మొట్టమొదటి ఏంటంటే ఏజింగ్, అంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళు కూడా, ఇరవై సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా ప్రతిరోజు నిత్యం కూడా సూర్యకిరణాలకి ఎక్స్పోజ్ అయినట్లయితే వాళ్ళు నలభై సంవత్సరాల వృద్ధుల్లా కనిపిస్తారు. అంటే వాళ్ళు ఆల్మోస్ట్ యొక్క వారి యొక్క చర్మంలో రకరకాల మార్పులు సంభవించి వారి చర్మము సాగి గుణం తగ్గిపోయి వృద్ధుల్లో ఎలాగైతే చర్మం ఉంటుందో ఫోల్డ్స్, అంటే ముఖ్యంగా మొహం మీద కానీ చేతుల మీద కానీ ఈ ముడతలు వస్తూ ఉండి వృద్ధుల చర్మంలో తయారవుతుంటుంది. అది మొట్టమొదటి ఇబ్బంది కలిగించే ముఖ్య అంశం ముఖ్యంగా యువతలో. రెండు ఏంటంటే క్యాన్సర్స్. ముఖ్యంగా ఈ ఎక్కువగా ఎక్స్పోజ్ అవుతున్న వాళ్ళు ఏమో మెలనోమా, మ్యాలిగ్నెంట్ మెలనోమా కానీ, బ్యాసల్ కార్సినోమా కానీ, లేదా సోలార్ కెరటోసిస్ అనే రకరకాలైన రకరకాలైన ఈ క్యాన్సర్స్ వచ్చి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎక్కడైతే ఎండకి ఎక్స్పోజ్ అవుతాం, ఎండకి ఎక్స్పోజ్ ప్రదేశాలు ఏంటి మెయిన్గా ఫేసు, ఫేసు, మెడ భాగం, చేతులు, మోచేతులు, వీటిలో ఎక్కువగా ఎండకి ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది. ఆ ప్రదేశాల్లో క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా చాలా ఉన్నాయి. నేను ముందే చెప్పినట్టు basal cell carcinoma, malignant melanoma, solar keratosis అనే క్యాన్సర్లు వచ్చి అవకాశం ఉంది. దాని నుండి మనం ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటంటే, పూర్వకాలంలో నేను ఎంబీబీఎస్ చదువుతున్నప్పుడు చాలామంది ఆడవాళ్ళందరూ కూడా వాళ్ళ గొడుగులు, వాళ్ళు తప్పనిసరి వాళ్ళ బ్యాగుల్లో గొడుగులు ఉంటూ ఉండే. అంబ్రెల్లా అంబ్రెల్లా వేసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ ఏం చేయాలంటే అంబ్రెల్లా క్యారీ చేయాలి. ఎండ రాగానే అంబ్రెల్లా వేసుకోవాలి, గొడుగు వేసుకోవాలి. అంతకుముందు ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం ప్రతి ఒక్కరు కూడా గొడుగు వేసుకోవడం, గొడుగుతో ఎక్కువ మంది ఆడవాళ్ళు కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు గొడుగులు అందరూ మర్చిపోయారు. గొడుగులు తప్పనిసరిగా వేసుకోవాలి. దట్టు నల్లటి గొడుగు వేసుకోవాలి. నల్లటి గొడుగు వేసుకున్నట్లయితే ఆ ఎండను ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా గొడుగు వేసుకున్నట్లయితే ఈ ఎండ నుండి వచ్చే దుష్పరిణామాలు ఎండుకొని ప్రొటెక్ట్ చేయొచ్చు. లేదు ఈ వికెట్ కీపర్ హ్యాట్స్ అంటారు, ఏంటంటే broad rimmed hats, wicket keeper hats అంటారు. కొంచెం ఈ హ్యాట్ హ్యాట్ అంటే టోపీ, బ్రాడ్ రిమ్డ్ టోపీ హ్యాట్ హ్యాట్ పెట్టుకున్నట్లయితే అది చర్మ అది మొహాన్ని ఈ సూర్యకిరణాల తీవ్రత నుండి కాపాడుతుంది. తర్వాత సన్ స్క్రీన్స్ సన్ స్క్రీన్స్ అనే కొత్త రకం పదార్థ కొన్ని కొన్ని రకాల ఆయింట్మెంట్స్ వచ్చే సన్ స్క్రీన్స్ అన్నవి. ఈ సన్ స్క్రీన్స్లో ముఖ్యంగా యూవీఏ తగ్గించేవి, యూవీబీ తగ్గించేవి ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా ఉన్నది ఏంటంటే టైటానియం డయాక్సైడ్, జింక్ ఆక్సైడ్ ఉంటుంది, ఏవోబెంజిన్స్, ఫీనోబెంజిన్స్, సిన్నమేట్స్, సాలిసిలేట్స్, రకరకాలైన కెమికల్ పదార్థాలు ఉంటాయి. కెమికల్ సన్ స్క్రీన్స్ ఉంటాయి అంటారు. ఈ సన్ స్క్రీన్స్ని బయటకు వస్తున్నట్టు ముఖ్యంగా ఉదయం పది గంటల పదకొండు టైంలో బయటకు వస్తున్నప్పుడు పల్చగా ఫేస్ అంతా రాసుకొని కొంతసేపు ఆరిన తర్వాత దాని మీద టాల్కమ్ పౌడర్ రాసుకొని బయటకు వచ్చినట్లయితే ఈ సూర్యకిరణాల యొక్క ప్రభావం తగ్గడానికి అవకాశం ఉంటుంది.
సార్, బేసిక్గా అంటే మనం ఎలాంటి స్కిన్ కేర్ రొటీన్స్ ఫాలో అవ్వాలి సార్? అంటే మనం ఎక్కడ ఈ సమ్మర్లో మనం ఎండ బారి నుంచి తప్పించుకోవడానికి రెగ్యులర్ స్కిన్ కేర్ రొటీన్స్ కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటాయా సార్?
నేను ముందే చెప్పినట్టు తప్పనిసరిగా ఎండ బయటకు వెళ్తున్నట్టు గొడుగు వేసుకోవాలి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే గొడుగు తప్పనిసరిగా వేసుకోవాలి. ముఖ్యంగా ఉదయం పదకొండు గంటల నుండి మూడు గంటల వరకు సూర్యకిరణాల తాకిడి భూమిని ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో బయటకు వచ్చినట్లయితే తప్పనిసరిగా గొడుగు వేసుకోవాలి. రెండు, బయటకు వస్తున్నప్పుడు సన్ స్క్రీన్స్, నేను ముందే చెప్పినట్టు సన్ స్క్రీన్ రకరకాల సన్ స్క్రీన్స్ దొరుకుతుంది. మనకు వంద రూపాయల సన్ స్క్రీన్స్ దొరుకుతూ ఉంటాయి, వెయ్యి రూపాయలు కూడా సన్ స్క్రీన్స్ దొరుకుతూ ఉంటాయి. వంద రూపాయలది కూడా ఎఫెక్టివ్గానే ఉంటుంది, వెయ్యి రూపాయల దాంట్లో కూడా ఎఫెక్టివ్గా ఉంటుంది. మనకి జింక్ ఆక్సైడ్ ప్రధానంగా ఉండే సన్ స్క్రీన్స్ మనకు పదిహేను నూట యాభై నుండి రెండు వందల రూపాయల్లో దొరుకుతుంది. అది ముప్పై గ్రాములకు ట్యూబ్ ఏమో నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు ఉంటుంది. ఆ సన్ స్క్రీన్ రాసుకొని మొహం అంతా రాసుకొని ఆరిపోయిన తర్వాత మామూలు టాల్కమ్ పౌడర్ రాసుకోవాలి. చాలామంది చెప్తూ ఉంటారు, నేను నేను చాలామంది దగ్గర ఉండే ఉంటాను. ముఖ్యంగా కొంతమంది ఏం చేస్తారంటే చెప్తూ ఉంటారంటే నేను ఎప్పుడు కూడా నా జీవితంలో ఎప్పుడు టాల్కమ్ పౌడర్ వాడే అలవాట్లేదు అని అంటారు. అది చాలా తప్పు, మిస్కాన్సెప్ట్. తప్పనిసరిగా ప్రతి మనిషి కూడా టాల్కమ్ పౌడర్ వాడాలి. ఎందుకంటే దాంట్లో చాలా తక్కువ పరిమాణంలో జింక్ ఆక్సైడ్ అనే సన్ స్క్రీన్ ఉంటుంది. జింక్ ఆక్సైడ్ ఉండడం వల్ల ఏంటంటే మొహాన్ని ముఖం మీద సూర్యకిరణాల యొక్క దుష్పరిణామాలను ప్రొటెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా సన్ స్క్రీన్స్ వాడాలి, దానిపైన టాల్కమ్ పౌడర్ వాడాలి. మనకు సన్ స్క్రీన్ కొన్ని ఆర్థిక శక్తి లేకపోయినట్లయితే కనీసం పౌడర్ అయిన మొహాన్ని రా టాల్కమ్ పౌడర్ని రాసుకున్నట్లయితే ఈ సన్ నుండి వచ్చి దుష్పరి దాని యొక్క బ్యాడ్ ఎఫెక్ట్స్ తగ్గించుకోవచ్చు.
సార్, చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా సార్, మరి ఇలాంటి చిన్న పిల్లలు ఇలాంటి వేసవి కాలంలో ఎలాంటి జాగ్రత్తలు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ చిన్న పిల్లల కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
మొట్టమొదట పిల్లల్ని పదకొండు గంటలలోపు పది గంటలలోపు పిల్లల్ని బయట తీసుకెళ్ళవచ్చు. కానీ పదకొండు నుండి మూడు గంటల వరకు సాధ్యమైనంత పిల్లల్ని బయట తీసుకెళ్ళడం మానాలి. First point. తప్పనిసరి తీసుకున్న తీసుకెళ్ళవలసిన అవసరం వచ్చినట్లయితే పల్చడి బట్టలు వేసుకోవాలి. ఈ సన్ రైజ్ వల్ల ఏమో డీహైడ్రేషను అంటే రక్తంలోని చర్మంలోని వాటర్ కంటెంట్ తగ్గి నీటి సాంద్రత తగ్గిపోవడం వలన డీహైడ్రేషన్ గురే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువగా ఫ్లూయిడ్స్ తీసుకోవాలి. ఫ్లూయిడ్స్ కూడా చాలా సింపుల్. ఏంటంటే మన ఎల్లోని కొద్దిగా సాల్ట్, ఉప్పు, షుగరు, పంచదార రెండు కలిపి మిక్సర్ని కొద్దిగా ఒక స్పూను సాల్టు, రెండు స్పూన్స్ షుగరు తీసుకొని దాన్ని మిక్స్ చేసి పౌడర్ లిక్విడ్ చేసినట్లయితే అది మంచి మంచి బ్రహ్మాండంగా ఈ డీహైడ్రేషన్ నుండి కాపాడే గుణం దానికి ఈ సాల్ట్కి షుగర్కి ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఫ్లూయిడ్స్ ఎక్కువ తీసుకోవాలి, వాటర్ ఎక్కువ తీసుకోవాలి, కోకోనట్ వాటర్ ఎక్కువ తీసుకోవాలి, లేదా పంచదార సాల్ట్ కలిపిన షుగర్ అండ్ సాల్ట్ కలిపిన ఈ వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. పల్చటి బట్టలు, కాటన్ బట్టలు, ఖద్దరు బట్టలు పిల్లలకి వేయాలి. పల్చటి తెల్లటి బట్టలు వేసుకోవాలి. వీలైతే సాధ్యమైనంత వరకు ఉదయం పదకొండు గంటల నుండి మూడు గంటల వరకు బయట తీసుకెళ్ళకండి. తప్పనిసరి తీసుకొచ్చినట్లయితే వాళ్ళని డీహైడ్రేషన్ లోను కాకుండా నేను చెప్పిన విధంగా జాగ్రత్త పడండి.
సార్, ఫుడ్ హ్యాబిట్స్ మనకి లైఫ్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. మరి సమ్మర్లో అది కూడా మనకి రాబోయే నెలల్లో వేడి ఇంకా ఎక్కువ అవుతుంది, అది మన స్కిన్ని చాలా డ్యామేజ్ చేస్తుంది. సో అలాంటప్పుడు మన స్కిన్ కోసం మనం ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ని అలవాటు చేసుకోవాలి?
ముఖ్యంగా కాయగూరలు ఎక్కువ తీసుకోండి. కాయగూరలో రంగురంగుల కాయగూరలు, పసుపు, ఎరుపు, ఆరెంజ్, రకరకాల కాయగూరలు ఉంటాయి. కలర్ కలర్ కాయగూరలు ఎక్కువ తీసుకోండి. కలర్లో ఉన్న ఆకుకూరలు ఎక్కువ తీసుకోండి. నాన్ వెజిటేరియన్ కొంచెం తగ్గించుకోండి. నాన్ వెజిటేరియన్ తీసుకుని తీసుకోవాలనుకుంటే చేపలు తీసుకోండి. చేపలు మంచిది. చేపల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కాబట్టి చేపలు తిన్నట్లయితే మొహం ఫ్రెష్గా ఉంటుంది, ఫేస్ అండ్ స్కిన్ కూడా గ్లో వస్తుంది. నాన్ వెజిటేరియన్ తీసుకోవాలనుకున్నప్పుడు చేపలు తీసుకోండి. లేదంటే వెజిటేరియన్కి స్ట్రిక్ట్గా మీరు కట్టుబడి ఉండండి. వెజిటేరియన్ తీసుకున్నప్పుడు రంగురంగుల కాయగూరలు తీసుకోండి. రకరకాల కలర్స్ ఉంటాయి. కలర్ ఫుడ్స్లో అన్నింటిలో కూడా మీకు ఎక్కువ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, వైటమిన్స్ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి. కాబట్టి రంగురంగుల కాయగూరలు తినండి. దాన్ని సలాడ్స్లో తీసుకొని తినండి. కొద్దిగా ఈ క్యారెట్ కానీ బీట్రూట్ కానీ చిన్న చిన్న ముక్కలు కట్ చేయండి, దాంట్లో కర్డ్ వేయండి, చక్కగా సలాడ్స్లో తీసుకోండి. బ్రహ్మాండమైన ఆరోగ్యం మీకు వస్తుంది, మీ సొంతం.
సార్, మనం చాలా జనరల్గా చూస్తూ ఉంటాం, సమ్మర్ వచ్చిందంటే చాలు చాలామంది స్కిన్ బర్న్స్ అంటారు, లేదు అంటే రెడ్నెస్ వస్తుంది, ఇచ్చింగ్ కానీ ఇరిటేషన్ కానీ స్కిన్ పీల్ అయిపోతూ ఉంటుంది, ర్యాషెస్ కూడా ఎక్కువగా చూస్తుంటాం. సో ఇలాంటి వాటికి ఇలాంటివి రాకుండా ఉండాలన్నా వచ్చిన వాళ్ళు ఒకవేళ వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
మొట్టమొదట ఉదయం పదకొండు నుండి మూడు గంటల వరకు బయట తిరగకండి. బయట తిరగాలనుకున్నప్పుడు తప్పనిసరిగా ప్రొటెక్టివ్ డ్రెస్సింగ్ వేసుకోండి. ప్రొటెక్టివ్ డ్రెస్సింగ్ ఏంటంటే పూర్తి చొక్కాలు, full hand shirts, full hand ప్యా full pants, full hand shirts వేసుకోండి. ఫుల్ హ్యాండ్ షర్ట్లు బటన్స్ పెట్టుకోండి. మెడ చుట్టూ ఏదైనా క్లాత్ వాటి కట్టుకోండి. మెడ మీద తల మీద హ్యాట్ పెట్టుకోండి. That is protective dressing. Protective dressing ఉన్నట్లయితే మీకు సూర్యరశ్మి వల్ల చర్మానికి వచ్చి బ్యాడ్ హ్యాబిట్స్ చాలా చాలా తగ్గిపోతూ ఉంటాయి. నాకు చాలామంది వస్తూ ఉంటారు, ముఖ్యంగా లేబరర్స్ వస్తూ ఉంటారు. వాళ్ళు ఏమో బనీన్తోటే పనిచేస్తూ ఉంటారు. బనీన్తో పనిచేసిన నేను చాలా కేసులు చూశాను. బనీన్తోటే పనిచేస్తుంటారు. ఆరు బయట ఆరు బయట వేసవకాలంలోనే మధ్యాహ్నం పదకొండు నుండి మూడు గంటల వరకు ఈ చెమటలు కక్కుతుంటూ బనీన్ వేసుకొని పనిచేసిన వాళ్ళు చాలామంది చూశారు. వాళ్ళందరూ కూడా సన్ బర్న్ అయిపోతుంది, చర్మం కాలిపోతుంది. ఆ చర్మం కాలిపోవడానికి కారణం ఏంటంటే చర్మ సూర్యరశ్మిలో ఉన్న యూవీ రేడియేషను, అయనైజింగ్ రేడియేషన్ డైరెక్ట్గా చర్మం మీద పడి చర్మం మొత్తం పీల్ అయిపోయి మండిపోయి చర్మం కాలిపోతూ ఉంటుంది. అందువల్ల సాధ్యమైనంత వరకు ఉదయం పదకొండు నుండి మూడు గంటల వరకు బయటకు వెళ్ళకండి. బయటకు వెళ్ళినట్లు తప్పనిసరిగా నేను చెప్పినట్టు ప్రొటెక్టివ్ డ్రెస్సింగ్ వేసుకోండి. తల మీద టోప్ పెట్టుకోండి, ఫుల్ షర్ట్ ఫుల్ ప్యాంట్ వేసుకోండి, మెడ చుట్టూ ఏదైనా కవర్లు కట్టుకోండి, వీలైతే గొడుగులు కూడా వాడండి.
మా ప్రేక్షకులకి చాలా విలువైన సమాచారం అందించారు సార్, చాలా కృతజ్ఞతలు సార్.
Thank you అమ్మా, thank you very much. Edit చేసి చేసి సరిపోతుంది.
శీతాకాలం రాకముందే వేసవికాలం రానే వచ్చేసింది. మరి ఇలాంటి వేసవికాలంలో మనం మన స్కిన్ కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా స్కూల్కి వెళ్ళే పిల్లలు కావచ్చు, లేదు అంటే చిన్నపిల్లల్ని బయటకు తీసుకువెళ్ళే వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది ఈరోజు మనం skin care specialist T S Mohan Rao గారిని అడిగి తెలుసుకుందాం. డాక్టర్ గారు, వేసవి కాలంలో మన స్కిన్ బేసిక్గా ఎలాంటి కాంప్లికేషన్స్ని ఎదుర్కొంటూ ఉంటుంది?
ఇప్పుడు సూర్యుని నుండి సూర్యకిరణాలు మన భూమికి చేరడానికి ఎనిమిది నిమిషాలు పడుతుంది. ముఖ్యంగా ఈ సూర్యకిరణాలు సన్ రేస్లో ionizing radiation, cosmic rays, U V rays, X rays తదితర తదితర ఎక్స్ కిరణాలు ఉంటాయి, ఎక్స్ రేస్ ఉంటాయి. ఈ రేసు ముఖ్యంగా అయనైజింగ్ రేడియేషన్ కానీ, యూవీ రేస్ కానీ మొహం మీద పడుతున్నప్పుడు కానీ, చిన్న చిన్నపిల్లలు కానీ పెద్దల్లో కానీ రకరకాల కాంప్లికేషన్స్కి లోన్ అవుతూ ఉంటారు. ముఖ్యంగా ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు సూర్యకిరణాల తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ టైంలో సూర్యకిరణాలు నేరుగా భూమిని తాకుతూ ఉంటాయి. ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లలు, పిల్లల్ని స్కూలుకి తీసుకెళ్లే తల్లిదండ్రులు, చిరు వ్యాపారులు, ప్లాట్ఫామ్ మీద వ్యాపారం చేసుకుంటే చిన్న చిన్న చిరు వ్యాపారులు, కాయగూరల్లో చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వ్యాపారులు, వీళ్ళందరూ కూడా ఈ సూర్యుని యొక్క తీవ్రతకి, సూర్యుని యొక్క కిరణాలకి ఎక్కువగా గురవుతూ ఉంటారు. సూర్యకిరణ కిరణాలు రకరకాల కాంప్లికేషన్స్ కాజ్ చేస్తూ ఉంటాయి. మొట్టమొదటి ఏంటంటే ఏజింగ్, అంటే తక్కువ వయసున్న వాళ్ళు కూడా, ఇరవై సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా ప్రతిరోజు నిత్యం కూడా సూర్యకిరణాలకి ఎక్స్పోజ్ అయినట్లయితే వాళ్ళు నలభై సంవత్సరాల వృద్ధుల్లా కనిపిస్తారు. అంటే వాళ్ళు ఆల్మోస్ట్ యొక్క వారి యొక్క చర్మంలో రకరకాల మార్పులు సంభవించి వారి చర్మము సాగి గుణం తగ్గిపోయి వృద్ధుల్లో ఎలాగైతే చర్మం ఉంటుందో ఫోల్డ్స్ అంటే ముఖ్యంగా మొహం మీద కానీ చేతుల మీద కానీ ఈ ముడతలు వస్తూ ఉండి వృద్ధుల చర్మంలో తయారవుతుంటుంది. అది మొట్టమొదటి ఇబ్బంది కలిగించే ముఖ్య అంశం ముఖ్యంగా యువతలో. రెండు ఏంటంటే క్యాన్సర్స్. ముఖ్యంగా ఈ ఎక్కువగా ఎక్స్పోజ్ అవుతున్న వాళ్ళు ఏమో మెలనోమా, మ్యాలిగ్నెంట్ మెలనోమా కానీ, బ్యాసల్ కార్సినోమా కానీ, లేదా సోలార్ కెరటోసిస్ అనే రకరకాలైన రకరకాలైన ఈ క్యాన్సర్స్ వచ్చి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎక్కడైతే ఎండకి ఎక్స్పోజ్ అవుతాం, ఎండకి ఎక్స్పోజ్ ప్రదేశాలు ఏంటి మెయిన్గా ఫేసు, ఫేసు, మెడ భాగం, చేతులు, మోచేతులు, వీటిలో ఎక్కువగా ఎండకి ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది. ఆ ప్రదేశాల్లో క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా చాలా ఉన్నాయి. నేను ముందే చెప్పినట్టు basal cell carcinoma, malignant melanoma, solar keratosis అనే క్యాన్సర్లు వచ్చే అవకాశం ఉంది. దాని నుండి మనం ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటంటే, పూర్వకాలంలో నేను ఎంబీబీఎస్ చదువుతున్నప్పుడు చాలామంది ఆడవాళ్ళందరూ కూడా వాళ్ళ గొడుగులు, వాళ్ళు తప్పనిసరి వాళ్ళ బ్యాగుల్లో గొడుగులు ఉంటూ ఉండే, అంబ్రెల్లా అంబ్రెల్లా వేసుకోవడం అలవాటు చేసుకోవాలి ఫస్ట్.
ఫస్ట్ ఏం చేయాలంటే అంబ్రెల్లా క్యారీ చేయాలి. ఎండ రాగానే అంబ్రెల్లా వేసుకోవాలి, గొడుగు వేసుకోవాలి. అంతకుముందు ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం ప్రతి ఒక్కరు కూడా గొడుగు వేసుకోవడం, గొడుగుతో ఎక్కువ మంది ఆడవాళ్ళు కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు గొడుగులు అందరూ మర్చిపోయారు. గొడుగులు తప్పనిసరిగా వేసుకోవాలి. దట్టు నల్లటి గొడుగు వేసుకోవాలి. నల్లటి గొడుగు వేసుకున్నట్లయితే ఆ ఎండను ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా గొడుగు వేసుకున్నట్లయితే ఈ ఎండ నుండి వచ్చే దుష్పరిణామాలు కూడా ప్రొటెక్ట్ చేయొచ్చు. లేదు ఈ వికెట్ కీపర్ హ్యాట్స్ అంటారు, ఏంటంటే broad rimmed hats, wicket keeper hats అంటారు. కొంచెం ఈ హ్యాట్ హ్యాట్ అంటే టోపీ, బ్రాడ్ రిమ్డ్ టోపీ హ్యాట్ హ్యాట్ పెట్టుకున్నట్లయితే అది చర్మ అది మొహాన్ని ఈ సూర్యకిరణాల తీవ్రత నుండి కాపాడుతుంది. తర్వాత సన్ స్క్రీన్స్ సన్ స్క్రీన్స్ అనే కొత్త రకం పదార్థ కొన్ని కొన్ని రకాల ఆయింట్మెంట్స్ వచ్చే సన్ స్క్రీన్స్ అన్నవి. ఈ సన్ స్క్రీన్స్లో ముఖ్యంగా యూవీఏ తగ్గించేవి, యూవీబీ తగ్గించేవి ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా ఉన్నది ఏంటంటే టైటానియం డయాక్సైడ్, జింక్ ఆక్సైడ్ ఉంటుంది, ఏవోబెంజిన్స్, ఫీనోబెంజిన్స్, సిన్నమేట్స్, సాలిసిలేట్స్, రకరకాలైన కెమికల్ పదార్థాలు ఉంటాయి. కెమికల్ సన్ స్క్రీన్స్ ఉంటాయి అంటారు. ఈ సన్ స్క్రీన్స్ని బయటకు వస్తున్నట్టు ముఖ్యంగా ఉదయం పది గంటల పదకొండు టైంలో బయటకు వస్తున్నప్పుడు పల్చగా ఫేస్ అంతా రాసుకొని కొంతసేపు ఆరిన తర్వాత దాని మీద టాల్కమ్ పౌడర్ రాసుకొని బయటకు వచ్చినట్లయితే ఈ సూర్యకిరణాల యొక్క ప్రభావం తగ్గడానికి అవకాశం ఉంటుంది.
సార్, బేసిక్గా అంటే మనం ఎలాంటి స్కిన్ కేర్ రొటీన్స్ ఫాలో అవ్వాలి సార్? అంటే మనం ఎక్కడ ఈ సమ్మర్లో మనం ఎండ బారి నుంచి తప్పించుకోవడానికి రెగ్యులర్ స్కిన్ కేర్ రొటీన్స్ కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటాయా సార్?
నేను ముందే చెప్పినట్టు తప్పనిసరిగా ఎండ బయటకు వెళ్తున్నట్టు గొడుగు వేసుకోవాలి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే గొడుగు తప్పనిసరిగా వేసుకోవాలి. ముఖ్యంగా ఉదయం పదకొండు గంటల నుండి మూడు గంటల వరకు సూర్యకిరణాల తాకిడి భూమిని ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో బయటకు వచ్చినట్లయితే తప్పనిసరిగా గొడుగు వేసుకోవాలి. రెండు, బయటకు వస్తున్నప్పుడు సన్ స్క్రీన్స్, నేను ముందే చెప్పినట్టు సన్ స్క్రీన్ రకరకాల సన్ స్క్రీన్స్ దొరుకుతుంది. మనకు వంద రూపాయల సన్ స్క్రీన్స్ దొరుకుతూ ఉంటాయి, వెయ్యి రూపాయలు కూడా సన్ స్క్రీన్స్ దొరుకుతూ ఉంటాయి. వంద రూపాయలది కూడా ఎఫెక్టివ్గానే ఉంటుంది, వెయ్యి రూపాయల దాంట్లో కూడా ఎఫెక్టివ్గా ఉంటుంది. మనకి జింక్ ఆక్సైడ్ ప్రధానంగా ఉండే సన్ స్క్రీన్స్ మనకు పదిహేను నూట యాభై నుండి రెండు వందల రూపాయల్లో దొరుకుతుంది. అది ముప్పై గ్రాములకు చూవేమో నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు ఉంటుంది. ఆ సన్ స్క్రీన్ రాసుకొని మొహం అంతా రాసుకొని ఆరిపోయిన తర్వాత మామూలు టాల్కమ్ పౌడర్ రాసుకోవాలి. చాలామంది చెప్తూ ఉంటారు, నేను నేను చాలామంది దగ్గర ఉండే ఉంటాను. ముఖ్యంగా కొంతమంది ఏం చేస్తారంటే చెప్తూ ఉంటారంటే నేను ఎప్పుడు కూడా నా జీవితంలో ఎప్పుడు టాల్కమ్ పౌడర్ వాడే అలవాట్లేదు అని అంటారు. అది చాలా తప్పు, మిస్కాన్సెప్ట్. తప్పనిసరిగా ప్రతి మనిషి కూడా టాల్కమ్ పౌడర్ వాడాలి. ఎందుకంటే దాంట్లో చాలా తక్కువ పరిమాణంలో జింక్ ఆక్సైడ్ అనే సన్ స్క్రీన్ ఉంటుంది. జింక్ ఆక్సైడ్ ఉండడం వల్ల ఏంటంటే మొహాన్ని ముఖం మీద సూర్యకిరణాల యొక్క దుష్పరిణామాలను ప్రొటెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా సన్ స్క్రీన్స్ వాడాలి, దానిపైన టాల్కమ్ పౌడర్ వాడాలి. మనకు సన్ స్క్రీన్ కొన్ని ఆర్థిక శక్తి లేకపోయినట్లయితే కనీసం పౌడర్ అయిన మొహాన్ని రా టాల్కమ్ పౌడర్ని రాసుకున్నట్లయితే ఈ సన్ నుండి వచ్చి దుష్పరి దాని యొక్క బ్యాడ్ ఎఫెక్ట్స్ తగ్గించుకోవచ్చు.
సార్, చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా సార్, మరి ఇలాంటి చిన్న పిల్లలు ఇలాంటి వేసవి కాలంలో ఎలాంటి జాగ్రత్తలు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ చిన్న పిల్లల కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
మొట్టమొదట పిల్లల్ని పదకొండు గంటలలోపు పది గంటలలోపు పిల్లల్ని బయట తీసుకెళ్ళవచ్చు, కానీ పదకొండు నుండి మూడు గంటల వరకు సాధ్యమైనంత పిల్లల్ని బయట తీసుకెళ్ళడం మానాలి. ఫస్ట్ పాయింట్. తప్పనిసరి తీసుకున్న తీసుకెళ్ళవలసిన అవసరం వచ్చినట్లయితే పల్చటి బట్టలు వేసుకోవాలి. ఈ సన్ రైజ్ వల్ల ఏమో డీహైడ్రేషను, అంటే రక్తంలోని చర్మంలోని వాటర్ కంటెంట్ తగ్గి నీటి సాంద్రత తగ్గిపోవడం వలన డీహైడ్రేషన్ గురే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువగా ఫ్లూయిడ్స్ తీసుకోవాలి. ఫ్లూయిడ్స్ కూడా చాలా సింపుల్. ఏంటంటే మన ఇళ్ళలోని కొద్దిగా సాల్ట్, ఉప్పు, షుగరు, పంచదార రెండు కలిపి మిక్సర్ని కొద్దిగా ఒక స్పూను సాల్టు, రెండు స్పూన్స్ షుగరు తీసుకొని దాన్ని మిక్స్ చేసి పౌడర్ లిక్విడ్ చేసినట్లయితే అది మంచి మంచి బ్రహ్మాండంగా ఈ డీహైడ్రేషన్ నుండి కాపాడే గుణం దానికి ఈ సాల్ట్కి షుగర్కి ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఫ్లూయిడ్స్ ఎక్కువ తీసుకోవాలి, వాటర్ ఎక్కువ తీసుకోవాలి, కోకోనట్ వాటర్ ఎక్కువ తీసుకోవాలి, లేదా పంచదార సాల్ట్ కలిపిన షుగర్ అండ్ సాల్ట్ కలిపిన ఈ వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. పల్చటి బట్టలు, కాటన్ బట్టలు, ఖద్దరు బట్టలు పిల్లలకి వేయాలి. పల్చటి తెల్లటి బట్టలు వేసుకోవాలి. వీలైతే సాధ్యమైనంత వరకు ఉదయం పదకొండు గంటల నుండి మూడు గంటల వరకు బయట తీసుకెళ్ళకండి. తప్పనిసరి తీసుకొచ్చినట్లయితే వాళ్ళని డీహైడ్రేషన్ లోను కాకుండా నేను చెప్పిన విధంగా జాగ్రత్త పడండి.
సార్, ఫుడ్ హ్యాబిట్స్ మనకి లైఫ్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. మరి సమ్మర్లో అది కూడా మనకి రాబోయే నెలల్లో వేడి ఇంకా ఎక్కువ అవుతుంది, అది మన స్కిన్ని చాలా డ్యామేజ్ చేస్తుంది. సో అలాంటప్పుడు మన స్కిన్ కోసం మనం ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ని అలవాటు చేసుకోవాలి?
ముఖ్యంగా కాయగూరలు ఎక్కువ తీసుకోండి. కాయగూరలో రంగురంగుల కాయగూరలు, పసుపు, ఎరుపు, ఆరెంజ్, రకరకాల కాయగూరలు ఉంటాయి. కలర్ కలర్ కాయగూరలు ఎక్కువ తీసుకోండి. కలర్లో ఉన్న ఆకుకూరలు ఎక్కువ తీసుకోండి. నాన్ వెజిటేరియన్ కొంచెం తగ్గించుకోండి. నాన్ వెజిటేరియన్ తీసుకుని తీసుకోవాలనుకుంటే చేపలు తీసుకోండి. చేపలు మంచిది. చేపల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కాబట్టి చేపలు తిన్నట్లయితే మొహం ఫ్రెష్గా ఉంటుంది, ఫేసు అండ్ స్కిన్ కూడా గ్లో వస్తుంది. నాన్ వెజిటేరియన్ తీసుకోవాలనుకున్నప్పుడు చేపలు తీసుకోండి. లేదంటే వెజిటేరియన్కి స్ట్రిక్ట్గా మీరు కట్టుబడి ఉండండి. వెజిటేరియన్ తీసుకున్నప్పుడు రంగురంగుల కాయగూరలు తీసుకోండి. రకరకాల కలర్స్ ఉంటాయి. కలర్ ఫుడ్స్లో అన్నింటిలో కూడా మీకు ఎక్కువ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, వైటమిన్స్ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి. కాబట్టి రంగురంగుల కాయగూరలు తినండి. దాన్ని సలాడ్స్లో తీసుకొని తినండి. కొద్దిగా ఈ క్యారెట్ కానీ బీట్రూట్ కానీ చిన్న చిన్న ముక్కలు కట్ చేయండి, దాంట్లో కర్డ్ వేయండి, చక్కగా సలాడ్స్లో తీసుకోండి. బ్రహ్మాండమైన ఆరోగ్యం మీకు వస్తుంది, మీ సొంతం.
సార్, మనం చాలా జనరల్గా చూస్తూ ఉంటాం, సమ్మర్ వచ్చిందంటే చాలు చాలామంది స్కిన్ బర్న్స్ అంటారు, లేదు అంటే రెడ్నెస్ వస్తుంది, ఇచ్చింగ్ కానీ ఇరిటేషన్ కానీ స్కిన్ పీల్ అయిపోతూ ఉంటుంది, ర్యాషెస్ కూడా ఎక్కువగా చూస్తుంటాం. సో ఇలాంటి వాటికి ఇలాంటివి రాకుండా ఉండాలన్నా వచ్చిన వాళ్ళు ఒకవేళ వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
మొట్టమొదట ఉదయం పదకొండు నుండి మూడు గంటల వరకు బయట తిరగకండి. బయట తిరగాలనుకున్నప్పుడు తప్పనిసరిగా ప్రొటెక్టివ్ డ్రెస్సింగ్ వేసుకోండి. ప్రొటెక్టివ్ డ్రెస్సింగ్ ఏంటంటే పూర్తి చొక్కాలు, full hand shirts, full hand ప్యా full pants, full hand shirts వేసుకోండి. ఫుల్ హ్యాండ్ షర్ట్లు బటన్స్ పెట్టుకోండి. మెడ చుట్టూ ఏదైనా క్లాత్ లాంటిది కట్టుకోండి. మెడ మీద తల మీద హ్యాట్ పెట్టుకోండి. అది ప్రొటెక్టివ్ డ్రెస్సింగ్. ప్రొటెక్టివ్ డ్రెస్సింగ్ ఉన్నట్లయితే మీకు సూర్యరశ్మి వల్ల చర్మానికి వచ్చి బ్యాడ్ హ్యాబిట్స్ చాలా చాలా తగ్గిపోతూ ఉంటాయి. నాకు చాలామంది వస్తూ ఉంటారు, ముఖ్యంగా లేబరర్స్ వస్తూ ఉంటారు. వాళ్ళు ఏమో బనీన్తోటే పనిచేస్తూ ఉంటారు. బనీన్తో పనిచేసిన నేను చాలా కేసులు చూశాను. బనీన్తోటే పనిచేస్తుంటారు. ఆరు బయట ఆరు బయట వేసవకాలంలోనే మధ్యాహ్నం పదకొండు నుండి మూడు గంటల వరకు ఈ చెమటలు కక్కుతుంటూ బనీన్ వేసుకొని పనిచేసిన వాళ్ళు చాలామంది చూశారు. వాళ్ళందరూ కూడా సన్ బర్న్ అయిపోతుంది, చర్మం కాలిపోతుంది. ఆ చర్మం కాలిపోవడానికి కారణం ఏంటంటే చర్మ సూర్యరశ్మిలో ఉన్న యూవీ రేడియేషను, అయనైజింగ్ రేడియేషన్ డైరెక్ట్గా చర్మం మీద పడి చర్మం మొత్తం పీల్ అయిపోయి మండిపోయి చర్మం కాలిపోతూ ఉంటుంది. అందువల్ల సాధ్యమైనంత వరకు ఉదయం పదకొండు నుండి మూడు గంటల వరకు బయటకు వెళ్ళకండి. బయటకు వెళ్ళినట్లు తప్పనిసరిగా నేను చెప్పినట్టు ప్రొటెక్టివ్ డ్రెస్సింగ్ వేసుకోండి. తల మీద టోప్ పెట్టుకోండి, ఫుల్ షర్ట్ ఫుల్ ప్యాంట్ వేసుకోండి, మెడ చుట్టూ ఏదైనా కవర్లు కట్టుకోండి, వీలైతే గొడుగులు కూడా వాడండి.
మా ప్రేక్షకులకి చాలా విలువైన సమాచారం అందించారు సార్. చాలా కృతజ్ఞతలు సార్.
Thank you అమ్మా, thank you very much. ఒకవేళ ఎండ తీవ్రత గురయ్యాం, ఫస్ట్ ఏం చేయాలి? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటంటే డీహైడ్రేషన్ కరెక్ట్ చేయాలి. ఎలా ఉంటుంది ఎండ తీవ్రత? వడగాల్పు, ఎండ తీవ్రత వడగాల్పు అంటాం. వడగాల్పు గురైతే ఎలాగుంటుంది, ప్రజలు ఎలాగుంటారు? మొట్టమొదటి ఏమో బీపీ డౌన్ అయిపోతుంది, పల్స్ డౌన్ అయిపోతూ ఉంటుంది, చర్మం సాగి శక్తిని కోల్పోతూ ఉంటుంది. వాళ్ళకేమో అర్జెంటుగా ఇమీడియట్గా హాస్పిటల్ అడ్మిట్ చేయాలి. అడ్మిట్ చేసి హైవీ ఫ్లూయిడ్స్ ఇవ్వాలి. హైవీ ఫ్లూయిడ్స్ ముఖ్యంగా సోడియం క్లోరైడ్ నార్మల్ సెలిన్స్ ఇవ్వాలి. నార్మల్ సెలిన్ కానీ లేకపోతే డెక్స్ట్రోజ్ నార్మల్ సెలిన్ ఉంటాయి, normal saline or dextrose normal saline ఎక్కువగా స్పీడ్గా ఒక హాఫ్ అన్ అవర్లో వన్ అవర్లో ఏమో రెండు మూడు పాయింట్స్ ఇచ్చినట్లయితే ఇమీడియట్ రికవర్ అవ్వచ్చు. రికవర్ అయిన తర్వాత ఇంటి దగ్గర ఏమో నేను ముందే చెప్పినట్టు షుగరు సాల్ట్ ఒక రెండు చెంచాలు షుగరు ఒక చెంచా సాల్ట్ వేసి ఆ ద్రావం తయారు ద్రావం తయారు చేసి లిక్విడ్ తయారు చేసి ఆరారగా అలా పట్టిస్తూ ఉండాలి. లేదా కొద్దిగా ఆర్థికంగా డబ్బు శక్తి ఉన్న వాళ్ళు ఏమో కోకోనట్ వాటర్, కోకోనట్ వాటర్లో ఈ మనం చెప్పినవన్నీ ఉంటాయి కాబట్టి కోకోనట్ వాటర్ ఎక్కువ తీసుకున్నట్లయితే ఈ డీహైడ్రేషన్ తట్టుకోవచ్చు.
సార్, సుమారుగా ఎన్ని లీటర్లు నీళ్ళు తాగాలి సార్ మనం సమ్మర్లో?
రోజుకి రోజుకి రెండు నుండి నాలుగు లీటర్లు తాగాల్సి వస్తుంటుందండి. రెండు లీటర్ల నుండి నాలుగు లీటర్ల నీళ్లు తాగాలి. పొద్దున్న లేచిన వెంటనే ఒక హాఫ్ లీటరు, మధ్యాహ్నం భోజనం చేసిన ఒక హాఫ్ లీటర్, సాయంత్రం ఒక హాఫ్ లీటర్, నైట్ ఒక హాఫ్ లీటరు, రెండు లీటర్లు. చర్మం మామూలుగా రెండు లీటర్లు తాగుతూ ఉంటాం. ఈ సమ్మర్లో ముఖ్యంగా ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ ఈ నాలుగు నెలల్లో ముఖ్యంగా మనకు విశాఖపట్నంలో ముఖ్యంగా సమ్మర్ ఆల్మోస్ట్ మనకి నవంబర్ కూడా సమ్మర్ ఉంటుంది కాబట్టి ఈ నాలుగైదు నెలల్లో రోజుకు మూడు నుండి నాలుగు గంటలు నాలుగు లీటర్ల నీళ్లు తాగితే మంచిదండి. ముఖ్యంగా చాలామంది ఏమంటూ ఉంటారంటే, చాలామంది నేను యువత ముఖ్యంగా యూత్లో ఎక్కువ చూస్తూ ఉంటాను. ముఖ్యంగా సమ్మర్లోని చాలామంది వ్యాపారులు కూడా చెప్తూ ఉంటారు, మాకు పండ్ల దుకాణాలు పండ్ల దుకాణాల సేల్స్, లిక్విడ్ ఇది కూల్ డ్రింక్స్ సేల్స్ ఎక్కువగా ఉంటాయండి, ఫ్రూట్ జ్యూస్ సేల్స్ ఎక్కువగా ఉంటున్నాయండి అని చెప్పి. ఫ్రూట్ జ్యూస్ మీరు తాగాలన్న ఫ్రూట్ మొత్తం తినండి, తాగండి, కానీ ఫ్రూట్లో షుగర్ వేసుకోకండి. దానివల్ల షుగర్ వల్ల ఇబ్బంది ఉంటుంది. షుగర్ పేషెంట్ ఏంటంటే షుగర్ ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ ఫ్రూట్స్ నిండా షుగర్ ఉంటుంది కాబట్టి దాంట్లో షుగర్ యాడ్ చేసినట్లయితే షుగర్ పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి షుగర్ పెరిగినట్లయితే డీహైడ్రేషన్కి ఎక్కువ గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా ఫ్రూట్ తినాలనుకున్నప్పుడు ఫ్రూట్సే తినండి, ఫ్రూట్ జ్యూస్ తాకండి. ఫ్రూట్ జ్యూస్లో షుగర్ వేసుకొని తాకండి. Fruit juice whole fruit juice ఇంట్లో తయారు చేసుకుని తినండి. లేకపోతే మామిడికాయ అయినట్లయితే మామిడికాయ ముక్కలు తినండి, అంతేకాని మామిడి పండు జ్యూస్ చేసుకొని దాంట్లో షుగర్ వేసుకొని తినకండి. ఏ డ్రింక్ అయినా సరే, ఏ ఫ్రూట్ అయినా సరే ఫ్రూట్ ఫ్రూట్ మొత్తంగా తినండి తప్పించి ఫ్రూట్ జ్యూసులు తాకండి. సాధ్యమైనంతకు కూల్ డ్రింక్స్ తాగడం అవాయిడ్ చేసుకోండి. Cool drinks nothing but cool drinks అంటే ఏంటి? Sugar and some chemicals. So తాగాలనుకుంటే కొబ్బరికాయ నీళ్ళు తాగండి, మంచిది. అంతేగాని కూల్ డ్రింక్స్ కానీ ఈ ఫ్రూట్ జ్యూసెస్ కానీ తాకండి. ఫ్రూట్ జ్యూసెస్ తాగాలనుకుంటే ఫ్రూట్స్ తినండి, కానీ ఫ్రూట్ జ్యూస్ తాగండి. ఎందుకంటే ఫ్రూట్ జ్యూస్లో అత్యధికంగా మనకి షుగర్ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి మధుమేహ గ్రాహస్తులు ముఖ్యంగా డయాబెటిక్స్లో ఈ కాంప్లికేషన్ డయాబెటిక్ కీటో కీటో ఎసిడోసిస్ అనే కాంప్లికేషన్ ఎక్కువ వస్తుంది కాబట్టి సాధ్యంత వరకు ఈ ఫ్రూట్స్లో షుగర్ వేసుకోకండి. ఓల్ ఫ్రూట్ తినండి. బెస్ట్ థింగ్ ఏంటంటే కోకోనట్ వాటర్ తాగండి, లేదు రింగర్ లాక్టేట్ మనకి ఇంట్లో తయారు చేసి నేను చెప్పినట్టు షుగరు అండ్ సాల్ట్ మిక్సర్ తీసుకోండి.
సార్, ఒకవేళ బయట చాలామంది ఎండలో తిరిగి వచ్చి సడన్గా ఇంట్లో కూర్చొని కూలింగ్ వాటర్ తాగుతారు, దానివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్?
సాధ్యమైనంత వరకు ఒకసారి ఎండలో బయటకు వచ్చి బాగా తిరిగి వచ్చిన తర్వాత కూలింగ్ వాటర్ తాకండి. ఒక అరగంట పావు గంట సేపు ఆగండి. ఎంచేదంటే అంత వేడిగా ఉన్నప్పుడు మనం కూల్ వాటర్ తాగినట్లయితే మన యొక్క చర్మము మన యొక్క బాడీ దాన్ని అకామిడేట్ అవ్వదు కాబట్టి సాధ్యమైనంత వరకు cool cool drinks and cold water avoid చేయండి. కోల్డ్ వాటర్ తాగాలనుకుంటే కొద్ది వాటర్లో మిక్స్ చేసుకొని కొద్దిగా టెంపరేచర్ నార్మల్గా మనకి మరీ కోల్డ్ కాకుండా కొద్దిగా చల్లటి నీళ్ళు తాగండి, లేదా కుండలో నీళ్ళు కానీ లేదా కూలర్ నీళ్ళు కానీ తాగడం శ్రేయస్కరం.
సార్, ఇప్పుడు చాలామంది ఎటువంటి ఫ్రూట్స్ తీసుకుంటే వాటర్ క్వాంటిటీ అనేది బాడీలో బాగుంటుందని డౌట్ ఉంది సార్ చాలామంది. ఎటువంటి ఫ్రూట్స్ తీసుకుంటే సమ్మర్లో మంచిది?
మనకి వేసవి అనగానే గ్యాప్కి వచ్చేది ఏంటంటే వాటర్ మెలన్, పుచ్చకాయ. పుచ్చకాయలో పుచ్చకాయలు ఏముంటుంది? ముఖ్యంగా షుగర్ ఉంటుంది, వాటర్ ఉంటుంది. సో పుచ్చకాయలు అందరికీ మంచిదే, కానీ డయాబెటీస్కి ఎట్టి బస్సు డయాబెటీస్ ఉన్న వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు పుచ్చకాయలు తినకండి. మరీ మరీ మీకు దండం పెట్టి చెప్తున్నాం, షుగర్ ఉన్న పేషెంట్లు ఎప్పుడు పుచ్చకాయలు తినకండి. పుచ్చకాయ నిండా కూడా షుగర్ ఉంటుంది, షుగరు వాటర్ ఉంటుంది. యూత్ యువత కానీ షుగర్ లేని వాళ్ళు కానీ పుచ్చకాయలు తినొచ్చు, కానీ షుగర్ ఉన్న పేషెంట్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా పుచ్చకాయలు తినకండి. మీరు పుచ్చకాయలు తిన్నట్లయితే ఇమీడియట్గా షుగర్ రైజ్ అవుతుంది, దాని షుగర్ వల్ల కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి పుచ్చకాయలు తినొచ్చు. వేసవిలోని అన్ని రకాల కాయగూర అన్ని రకాల పళ్ళు తినండి. ఇంటి పండ్లు పండు రూపంలో తినండి, కానీ పళ్ళ జ్యూసులు జ్యూసులు చేసుకొని తాకండి.